హలో అందరికీ, ఈరోజైతే మార్నింగే వీడియో స్టార్ట్ చేశాను. ఎలాగో ఈరోజు స్కూల్ లాస్ట్ డే కాబట్టి కొంచెం ఎర్లీగానే లేచేసాను. ఒక 5:45 అలాగే లేచేసాను. నేను నైట్ కూడా అయితే ఏమీ కడగకుండానే పడుకునేసాను. అందుకని ఒక 15 మినిట్స్ ముందే లేచేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాము, పని అయిపోతుంది అని చెప్పి అయితే లేచేసాను. ఈరోజైతే స్కూల్కి లాస్ట్ డే కాబట్టి నాకు చికెన్ మెజెస్టిక్స్ చేసి పెట్టు అని చెప్పింది. చికెన్ మెజెస్టిక్స్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్, అదైతే నేను మార్నింగే చేయలేను అని చెప్పాను. ఇంకా సరేలే దమ్ బిర్యానీ అన్నా చెయ్యి అనింది. సరే అని ఆమె కోసం ఇప్పుడు చికెన్ బయట పెట్టేస్తున్నాను. నైటే బౌల్లో రైస్ అయితే కూడా యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే వాటిలో కూడా వాటర్ పోసేస్తున్నాను, కొంచెం సోక్ అవుతూ ఉంటాయి. అయితే వాటి రెండిట్లో వాటర్ పోసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ బాయిలింగ్ కోసం అయితే కూడా వాటర్ ఫిల్ చేసుకుంటూ ఉన్నాను. ఈ వాటర్ బాయిల్ అయ్యి ఇంకా నేను ఆమెకి మిల్క్ కలిపేసి ఇచ్చేసి అన్ని పనులు అయ్యే లోపల అయితే సోక్ అవుతూ ఉంటాయి. చికెన్ అయితేనేమో నార్మల్గా వస్తుంది, మనం కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి అయితే బయట పెట్టేసుకున్నాను.
ఇప్పుడు వెదర్ అయితే అంత చల్లగా ఏమీ లేదు, రూమ్ టెంపరేచర్ వాటర్ అయితే కూడా తాగేయవచ్చు. కాకపోతే ఫస్ట్ టైం తాగుతున్నాం కదా, నైట్ అంతా నిద్రపోయి లేచి అని చెప్పి అయితే కొంచెం వామ్గా అన్న వాటర్ తాగుదాము అని నీళ్ళైతే కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. అటు నుంచి అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట, ఈరోజు లాస్ట్ డే కదా స్కూల్కి పోవాలా వద్దా అనుకుంటూ ఉంది. ఇక్కడ స్కూల్కి అయితే మేము 5 డేస్ హాలిడేస్ పెట్టుకోవచ్చు సిక్ లేకుండా అలా అని చెప్పేసి అయితే ఇంకా ఆమెకి ఒక 4 డేస్ అయిపోయింది వాడేసుకుంది. ఇంకా 1 డే అయితే వాడుకోలేదన్నమాట. ఆ 1 డేని ఈరోజు వాడుకుందామా లేదా అని అయితే అనుకుంటూ ఉంది. కాకపోతే మధ్య మధ్యలో చాలా రోజులు హాలిడేసే తీసుకుంది. ఎప్పుడు సిక్ అయినా కానీ మేము డాక్టర్ దగ్గరికి వెళ్తాం కాబట్టి డాక్టర్ నోట్ తీసుకొని వస్తాం కదా, అదైతే ఇంకా కవర్ అయిపోద్ది అనమాట, ఈ హాలిడేస్ కిందకైతే రాదు. ఇటు పడుకునే ముందు అయితే చెప్పిందనమాట, మార్నింగ్ లేచి నా మూడ్ను బట్టి స్కూల్కి అయితే వెళ్తాను, లేకపోతే ఇంట్లోనే ఉంటాను అని చెప్పింది. మార్నింగ్ లేచిన తర్వాత అడిగాను అనమాట, వెళ్తున్నావా లేదా స్కూల్కి అంటే ఫస్ట్ కాసేపు లేదు అనింది. ఇంకెందుకులే నేను బిర్యానీ చేయడం ఆపేస్తాను అనగానే సరే సరే చెయ్యి నేను స్కూల్కి పోతాను అని చెప్పిందనమాట. ఇంకా ఫైనల్గా అటు ఇటు చేసి అయితే మాత్రము స్కూల్కి అయితే వెళ్ళింది. నిన్న నైట్ అయితే నేను వీటిని ఏమీ కడగకుండా పడుకునేసాను. దానికి కారణం అయితేనేమో ఎస్టర్డే మా ఫ్రెండ్ వచ్చి డోర్ కొట్టింది, రా బయట వెళ్దాము అని పిలిచిందనమాట, పార్క్లోకి వెళ్దాము అని. తర్వాత నేను మా అమ్మాయి అయితే వెళ్ళిపోయాము. దానివల్ల ఒక 1.5 అవర్ దాకా అక్కడే వేస్ట్ అయిపోయిందనమాట, పార్క్లో తిరుక్కుంటూ ఉండిపోయాము. నైట్ ఇంటికి వచ్చే లోపల లేట్ అయిపోయింది. ఇంకేం చేస్తాంలే అనేసి అయితే పడుకునేసాము, తినేసి అక్కడే పెట్టేసుకొని. ఎలాగో హాలిడేస్ కాబట్టి ఎవరో ఒకరు వచ్చి అయితే మాత్రము డోర్ కొడుతూ ఉంటారు. నేను ఈవినింగ్ 6 కల్లా నా పనంతా ఫినిష్ చేసుకుని అయితే ఉండాలి. ఎవరు వచ్చి పిలిచా మేము పార్క్లో తోడు దొరికారు కదా అని చెప్పి అయితే వెళ్ళేసి కాసేపు స్వింగ్ ఆడుకొని కొన్ని గేమ్స్ ఆడుకొని అయితే తిరిగి ఇంటికి వస్తాము. హాలిడేస్ అంతా అయితే మాత్రము ఇలానే గడిచిపోతాయి, అక్కడ ఇక్కడ తిరుగుతూనే. నిన్న ఈవినింగ్ అయితే మాత్రము 5:30కి అలాగైతే కొన్ని గిన్నెలన్నింటినీ కడిగేసి తన టబ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటన్నిటిని నీట్గా సర్దేసుకుంటున్నాను. ఆల్రెడీ సింక్లో ఉన్నటువన్నీ నీట్గా కడిగిన తర్వాతనే నేను ఇంకా చికెన్ కట్ చేయాలి కాబట్టి ఇప్పుడైతేనేమో ఫస్ట్ వాటన్నిటిని నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. నిన్నైతే మాత్రము సొరకాయ కూర చేశాను కాబట్టి ఇంకా సైడ్ డిష్గా ఏది చేయలేదు. అందుకని నైట్ అయితే కొంచెం ఎగ్ బుర్జీ కూడా చేసి పెట్టేశాను.
ఆ ఎగ్ బుర్జీ వచ్చినటువంటి ప్యాన్ కూడా అయితే అసలు కడగనే లేదనమాట. అది కొంచెం డ్రైగా అయిపోయింది. ఇప్పుడైతే దానిలో కొన్ని వాటర్ కూడా వేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా వాటర్ బాయిల్ అయిపోయాయి, వాటిని అయితే కూడా నేను తాగేసాను అనమాట. ఇంకా ఇప్పుడు అన్నిటినీ నీట్గా కడిగేసుకుంటూ ఉన్నాను. చికెన్ అయితే నేను ఈరోజు ఒక ప్యాకెటే పెట్టాను. ఇదే చికెన్తో నేను కొంచెం అయితే దమ్ బిర్యానీ చేయాలి, ఇంకొంచెం అయితే మాత్రము చికెన్ మెజెస్టిక్స్ చేయాలి. చికెన్ అయితే కొంచెమే వస్తుంది అని చెప్పి అయితే ఈరోజు నేను పన్నీర్తో కూడా యాడ్ చేసి చేద్దాము పన్నీర్ మెజెస్టిక్స్ కూడా అని చెప్పి అయితే చూస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో అయితే కూడా ఫైనల్గా చెప్పేస్తాను. ఈరోజు నేను స్కూల్కి అయితే చికెన్ మెజెస్టిక్స్ పెట్టలేదు కాబట్టి మా అమ్మ అయితే ఇంకొక కోరిక కూడా చెప్పిందనమాట. నెక్స్ట్ టైం మళ్ళీ స్కూల్కి ఫస్ట్ డే వెళ్తుంది కదా, ఆ ఫస్ట్ డే అయితే మాత్రం నేను చికెన్ మెజెస్టిక్సే పంపించాలంట ఆమె లంచ్ బాక్స్కి అయితే. మాకైతే ఇక్కడ హాలిడేస్ 2.5 మంత్స్ వస్తాయి. ఈ 2.5 మంత్స్ తర్వాత కూడా ఆమె గుర్తుపెట్టుకొని ముందు రోజు అడిగితేనే నేనైతే చికెన్ మెజెస్టిక్స్ చేస్తాను. ఆమె గుర్తుపెట్టుకొని అడగకపోతే అయితే మాత్రము నార్మల్గా ఏదో ఒక ఎగ్ రైస్ పన్నీర్ రైస్ అయితే చేసి పంపించేస్తాను. మా అమ్మాయికి అయితే మాత్రము మెమరీ చాలా ఎక్కువగానే ఉంటుంది. నేనైతే ఒక 2 years back ఇండియాకి వచ్చినప్పుడు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాం అనమాట. అప్పుడు అమ్మాయికి ఏం చెప్పానంటే, నువ్వు పడుకో నిద్రపోతూ ఉండు, నేను మాట్లాడుకుంటాను అని చెప్పాను అనమాట. అది ఇంకా గుర్తుపెట్టుకుంటుంది. ఇప్పుడు ఎప్పుడన్నా మనం ఇండియాకి వెళ్తున్నాము అని చెప్తే చాలు, లాస్ట్ టైం నువ్వు ఇండియాకి వచ్చినప్పుడు మీ అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటూ నా పక్కనైతే నిద్రపోయేటప్పుడు ఉండలేదు, ఈసారి అయితే మాత్రం అలా చేయకూడదు, నువ్వైతే నా పక్కనే కూర్చొని ఉండాలి అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అన్ని గిన్నెల్ని అయితే మాత్రము చాలా ఈజీగానే కడిగేయచ్చు. ఎగ్ చేసిన గిన్నె అయితే మాత్రము 2-3 సార్లు కడిగితే కానీ ఆ స్మెల్ అయితే అసలు పోనే పోదు. అందులోనూ నాకు ఎగ్ స్మెల్ అంటే అసలు పడదు కాబట్టి నేనైతే మాత్రము ఎగ్ వాడినటువంటి గిన్నె అయితే 2-3 సార్లు అయినా కడుగుతూనే ఉంటాను. ఇంతకుముందు అయితే మాత్రం నాన్ వెజ్ తిన్నటువంటి గిన్నెల్ని ఇంకా నార్మల్ గిన్నెల్ని రెండింటిని కనుక కలిపేసి ఒకే చోట పెట్టేసి తర్వాత కడిగితే మాత్రము గిన్నెలన్నిటికీ అయితే నాకు చికెన్ స్మెల్లే నీచు వాసన లాగా వస్తూ ఉండేదన్నమాట. ఇప్పుడైతే నేను లిక్విడ్ వేరేది చేంజ్ చేసుకున్నాను, డాన్ లిక్విడ్ వాడుతున్నాను. అప్పటి నుంచి అయితే మాత్రము అసలు స్మెల్ అనేది కూడా రావడం లేదు. గిన్నెలన్నిటికీ అయితే మాత్రము చాలా మంచిగా స్మెల్ వస్తూ ఉంది. అప్పటి నుంచి అయితే నేను ఇంకా సేమ్ లిక్విడే వాడుతున్నాను. ఇంతకుముందు అయితే నేను అజాక్స్ వాడేదాన్ని, అదైతే కొంచెం లెమన్ ఫ్లేవర్ లాగా వస్తుంటుంది అని చెప్పి అయితే దాన్ని తీసుకొచ్చేదాన్ని. దానివల్ల అయితే మాత్రం గిన్నెలన్నిటికీ అయితే నీచు స్మెల్లే వస్తూ ఉండేది. ఇప్పుడైతే అసలు రావడం లేదు. ఈ డాన్ లిక్విడ్ అనేది అయితే మాత్రము కొంచెం ఎక్స్పెన్సివే, కాకపోతే ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. కొంచెం లిక్విడ్ వేసుకున్నా కానీ ఎక్కువ గిన్నెలను అయితే కూడా నీట్గా కడిగేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను గిన్నెలన్నింటినీ కడిగేసుకున్న తర్వాత అయితే రైస్ని కూడా నీట్గా వాష్ చేస్తున్నాను. వాష్ చేసి కొంచెం నార్మల్ వాటర్ పోసేసి అయితే పక్కన పెడతాను. ఇంకొంచెం సేపు అయితే కూడా సోక్ అవుతాయి. ఇప్పుడైతే నేను చికెన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇంకొక సిజర్స్ ఎందుకు వాడడము అని చెప్పేసి అయితే ఆ నైఫ్తోనే కట్ చేయాలని ట్రై చేశాను. అదైతే మాత్రం అసలు కట్ అవడం లేదు. నైఫ్కి అయితే కొంచెం షార్ప్నర్ తగ్గిపోయినట్టుంది, షార్ప్గా లేదు నైఫ్ అయితే.
అందుకని ఇప్పుడు మళ్ళీ వెళ్ళి సిజర్స్ తీసుకుని వచ్చి అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే నేను చికెన్ని రెండు వెరైటీస్గా కట్ చేయాలి. ఇట్లా సన్నగా కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి చికెన్ మెజెస్టిక్స్ కోసం అయితే మాత్రము. ఇంకా నార్మల్గా దమ్ బిర్యానీకి అయితే చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు అయితే మాత్రం నేను ఇప్పుడు ఎంత పొడవు వస్తుందో అలాగే ఉంచేసాను ఫస్ట్ టైం చేసినప్పుడు. దాని తర్వాత లాస్ట్లో నేను కుక్ చేసిన తర్వాత అయితే మళ్ళీ వాటిని హాఫ్గా కట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఎందుకులే కట్ చేయడం అని ఇప్పుడే అయితే నీట్గా కట్ చేసుకునేస్తున్నాను. చికెన్ అయితే మాత్రము తక్కువగానే వచ్చిందనమాట. నార్మల్గా పెద్ద ప్యాకెట్ ఉండాలి, అదైతే పెద్ద ప్యాకెట్స్ అన్నీ అయిపోయినట్టున్నాయి, చిన్న ప్యాకెట్సే ఉన్నాయి. అందుకని చికెన్ అయితే చాలా తక్కువగానే వచ్చింది. చికెన్ ఎలాగో కట్ చేయాలి, దాన్ని అయితే ఇంకో కడిగిన తర్వాత ఇంకొక బౌల్లో వేయాలి కాబట్టి నేను ముందుగానే బౌల్స్ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఒకసారి మనం చికెన్ టచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బౌల్ కోసం ఎందుకు ర్యాక్లన్నీ టచ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి అయితే ముందుగానే ఇలాంటి పనులన్నీ చేసి పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే చికెన్ వచ్చినటువంటి కవర్ని అయితే తీసుకెళ్ళి ట్రాష్లో వేసేసి దాని తర్వాత మాత్రమే ఇప్పుడు చికెన్ని వాష్ చేసి కొంచెము స్క్వీజ్ చేస్తాను చేతులతోనే. అప్పుడైతే చెమ్మంతా వెళ్ళిపోతుంది అనమాట. లేదంటే మీరు పేపర్ టవల్తో ఏమన్నా యూస్ చేసుకొని చెమ్మంతా తీసేయచ్చు. అప్పుడే మనం వేసేటువంటి మసాలాలన్నీ అయితే చికెన్ లోపలికి వెళ్తాయి. ఇప్పుడైతే నేను వచ్చినటువంటి కటింగ్ బోర్డ్ని ఇంకా నైఫ్, గిన్నె, ఇంకా సిజర్స్ వచ్చాయి కదా, వీటన్నిటిని అయితే ఫస్ట్ వాష్ చేసుకుంటాను. కటింగ్ బోర్డ్ అయితే మాత్రం నాకు వెజిటేబుల్ కట్ చేయడానికి డిఫరెంట్గా ఉంటుంది, నాన్ వెజ్ కట్ చేయడానికి అయితే మాత్రము వేరేగానే పెట్టుకునేస్తాను. మనం నాన్ వెజ్ కట్ చేసినటువంటి కటింగ్ బోర్డులో ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసాము అంటే అంత మంచిగా అనిపించదు, అందుకని కొంచెం డిఫరెంట్గానే పెట్టేస్తాను. అమ్మ అయితే మాత్రము నాన్ వెజ్కి కూడా సపరేట్గా గిన్నెలు ఉంటాయన్నమాట, వెజిటేరియన్కి సపరేట్గా గిన్నెలు అన్నీ పెట్టుకుని ఉంటుంది. నేనైతే మాత్రము అన్నీ కలిపి అయితే కొట్టేస్తాను.
మనం కనుక నాన్ వెజ్కే సపరేట్గా ఒక గిన్నె పెట్టాము అనుకోండి, దాన్ని పొయ్యి మీద పెట్టి హీట్ చేసినా సరే నాన్ వెజ్ స్మెల్లే వస్తుంది. అదే మనం అన్నిటినీ కలిపి వండేసాము అనుకోండి, ఆ గిన్నెలకైతే అసలు ఏ స్మెల్ ఉండదన్నమాట. అందుకనైతే నేను ఇలా చేస్తాను.
ఒక ఎగ్ ఆమ్లెట్ వేయడానికైతే మాత్రమే నేను స్పెషల్గా ఒక ప్యాన్ వాడతాను. ఆ ప్యాన్ని నేను కడిగిన తర్వాత హీట్ చేయాలన్నా కానీ నాకు ఎగ్ స్మెల్లే వస్తూ ఉంటుంది అనమాట. అప్పటి నుంచి అయితే నేను అన్నీ కలిపి కొట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్స్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే రైస్కి కూడా వాటర్ బాయిలింగ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను చికెన్ని మ్యారినేషన్ చేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కారం వేసుకోండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయండి, కొంచెం లెమన్ జ్యూసు, కొంచెం యోగట్ అయితే కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని అయితే చికెన్ కోసం మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ ఆనియన్స్ ఫ్రై అవడానికే ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి నేనైతే ఫస్ట్ ఆనియన్స్ని పెట్టేసుకున్నాను. నేనైతే ఎప్పుడు ముందు రోజే మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేదాన్ని చికెన్ని.
దీన్ని అయితే టైం లేదు కాబట్టి అసలు చేయలేదు, అందుకని ఇప్పటికిప్పుడే మ్యారినేషన్ చేసుకొని అప్పుడే అయితే చికెన్ బిర్యానీ చేసేస్తున్నాను. చికెన్ బిర్యానీ చేయడం అంత ఈజీ ఇంకేది ఉండదు. మీరు కనుక 1-2 సార్లు ప్రాక్టీస్ చేసుకుంటే చాలు, చికెన్ బిర్యానీ అయితే మాత్రము చాలా ఈజీగా టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ లాగా కూడా ఏమీ అనిపించదు. మీకు టీవీలో ఎవరు చూపించా కానీ వాళ్ళైతే ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు, ఇంకా ఫుడ్ కలర్ అంటారు, చాలానే ప్రాసెస్ చెప్తారు. అంత ప్రాసెస్ లేకపోయినా సరే మీరు ఇంట్లో చేసుకున్న సింపుల్గా కూడా టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి. దీనిలో అయితే నేను మ్యారినేషన్ చేసినటువంటి చికెన్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. చికెన్ యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కూడా యాడ్ చేయండి. బోన్లెస్ చికెన్లోంచి అయితే మాత్రం అంత ఎక్కువగా వాటర్ బయట రావు, అందుకని కొంచెం వాటర్ అయితే మాత్రం నేనే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి చికెన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఫాస్ట్గా కుక్ చేసేసుకోండి. ఒక 15 మినిట్స్ అయినా కుక్ చేయండి. అప్పుడైతేనే మీరు వేసినటువంటి మసాలాలు కూడా బాగా కుక్ అవుతాయి. మీకు చికెన్ ఎంత కుక్ అయిందా అన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్, మసాలా ఎంత కుక్ అయిందా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీకు పచ్చి వాసన రాకుండా ఉండాలి లాస్ట్లో బిర్యానీ టేస్ట్ అన్నప్పుడైతే మాత్రం మీరు మసాలాని ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి.
చికెన్లో అయితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే కుక్ చేసుకోండి. ఇక్కడైతే నేను బిర్యానీ చేయడం కోసము ఈ బిర్యానీ హండీని అయితే వాడుతున్నాను. ఈ బిర్యానీ హండీలో కనుక మీరు బిర్యానీ చేస్తే మాత్రము టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మనం హోటల్లో తిన్నదానికన్నా కూడా ఇంట్లో చేసుకున్నదే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ బిర్యానీ హండీ ఏమవుతుందంటే కింద కొంచెము స్పేస్ చాలా తక్కువ ఉంటుంది, సైడ్ నుంచి వచ్చి మళ్ళీ పైకి వెళ్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే చికెన్ కిందనే ఉంటుంది, రైస్ అనేది అయితే మాత్రము స్టవ్కి అయితే ఇంకా మనం హీట్ పెట్టేటప్పుడు అక్కడైతే టచ్ అవ్వదు. దానివల్ల అయితే రైస్ అనేది చాలా మంచిగా ఉంటుంది. చికెన్ ఒకటే కుక్ అవుతూ ఉంటుంది కాబట్టి దానివల్ల చికెన్ కూడా చాలా బాగా కుక్ అయ్యి కిందంతా కొంచెం బర్న్ అయినట్టుగా వస్తుంది అనమాట. అప్పుడు చాలా బాగుంటుంది. లాస్ట్ టైం తెచ్చినటువంటి బాస్మతి రైస్ అయితే మాత్రము కొంచెం పొడవుగా రావడం లేదు. దానికి ప్రాసెస్ ఎలా చేస్తే పొడవుగా వస్తుందో అయితే మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. రైస్ ఇప్పుడు మీరు బాగా బాయిల్ చేసేసుకుంటారు కదా, బాయిల్ చేసుకున్న తర్వాత అయితే స్టవ్ ఒకసారి ఆపేసి ఆ హాట్ వాటర్లోనే అలాగే ఉంచేయండి. ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత అయితే ఆ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకొని పక్కన ఒక బౌల్లో అయితే వేసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక 15 మినిట్స్ అయినా అది పక్కనే ఉంటుంది కాబట్టి దానివల్ల రైస్ అనేది కొంచెం ఎక్స్పాండ్ అయ్యి కొంచెం పెద్దగా వస్తుందన్నమాట, పొడవుగా. ఇప్పుడైతే నేను చికెన్ బాగా కుక్ అయిపోయిన తర్వాత మసాలా కూడా కుక్ అయిపోయిన తర్వాతనే మాత్రమే రైస్ అయితే దాని మీద యాడ్ చేస్తున్నాను. రైస్ యాడ్ చేసి దాని తర్వాత అయితే కొంచెము కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పైనుంచి అయితే కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈరోజైతే నేను రైస్ బాయిలింగ్ పెట్టినప్పుడు అయితే దానిలో కొంచెము సాల్ట్ వేయడం మర్చిపోయాను. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే ఇప్పుడు రైస్ వేసేసాను కదా, దానిపైనే కొంచెం సాల్ట్ అయితే స్ప్రెడ్ చేసేసాను.
మనం కుక్ చేసుకునేటప్పటికైతే పైనుంచి స్టీమ్ వస్తుంది కదా, ఆ స్టీమ్కే మెల్ట్ అయ్యి సాల్ట్ అంతా కింద దాకా వెళ్తుంది అనమాట. దానివల్ల రైస్కి కూడా బాగా పట్టేసుకొని ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను బిర్యానీ ఒక సైడ్ అయితే కుక్ అవుతూ ఉంది. ఒక 10 మినిట్స్ అయినా కుక్ అవుతుంది కాబట్టి ఈ లోపలైతే నేను గిన్నెలన్నింటినీ అయితే నీట్గా కడిగేసి కౌంటర్ టాప్ మొత్తం అయితే కూడా తుడిచేసుకున్నాను. ఈ వీక్ అయితే మా అమ్మాయికి యాపిల్ పెట్టడం లేదు, బ్లూబెర్రీస్ అయితే తీసుకుని వచ్చామన్నమాట. ఈ బ్లూబెర్రీస్లో ఏవైతే పెద్ద సైజులో ఉంటాయో వాటన్నిటిని అయితే మాత్రము వేరేసి మా అమ్మాయికి పెడతాను. అవైతే కొంచెము స్వీట్గా ఉంటాయి. కొంచెం చిన్న సైజులో ఉన్నవైతే అవి కొంచెం పిందెలు అనమాట, కొంచెం పుల్ల పుల్లగా ఉన్నట్టున్నాయి. అందుకనైతే పెద్ద సైజులో ఉన్నవన్నీ వేరేసి కొంచెం నీట్గా కడిగేసి బౌల్లో అయితే వేసి ఇచ్చేస్తాను. వీటితో పాటు అయితే 2 ఆరెంజెస్ కూడా పెట్టేస్తున్నాను ఈ రోజుటికైతే. కొన్ని స్నాక్స్ అయితే కూడా తీసుకుని వెళ్తూ ఉందన్నమాట. లాస్ట్ డే కాబట్టి చికెన్ అయితే కూడా ఇందాకే నేను మ్యారినేషన్ చేసి పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే నేను పన్నీర్ను కూడా కొంచెం పొడవుగా కొంచెం లావుగా ఉండేలాగా అయితే కట్ చేసి దాన్ని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. చికెన్ని మీరు ఎంత బాగా మిక్స్ చేసినా ఏమీ ఇరిగిపోదు. అదే ఈ పన్నీర్ అయితే మాత్రం ఫాస్ట్గానే విరిగిపోతుంది. అందుకని కొంచెము నీట్గా చిన్నగా అనేది మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసి అయితే నేను ఈ చికెన్ని పన్నీర్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చికెన్ మెజెస్టిక్ రెసిపీ అయితే మాత్రము లాస్ట్ సండేనే పోస్ట్ చేస్తున్నాను. లింక్ అయితే మాత్రము డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. నచ్చినట్లయితే ఒకసారి అయితే డీటెయిల్గా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో హాలిడేస్ కాబట్టి కిడ్స్ ఇంట్లోనే ఉంటారు కదా, ఒకసారి అయితే చేసి పెట్టండి. వాళ్ళకైతే మాత్రము చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్గా అయినా కూడా అయితే మీరు తయారు చేసి పెట్టచ్చు. అయితే నేను దమ్ బిర్యానీని కూడా ఓపెన్ చేసేస్తున్నాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి తర్వాత అయితే బౌల్లో కూడా తీసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు మా అమ్మాయికి ఎలాగో పెట్టేయాలి కాబట్టి అందుకని అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఈ బిర్యానీ హండీ అయితే మాత్రం నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే రైస్ కుక్కర్ కప్పుతో ఒక 3 గ్లాసెస్ మాత్రమే దీనిలో కుక్ చేసుకోగలుగుతాము. అంతకన్నా ఎక్కువ అయితే కుక్ చేసుకోలేము. 3 గ్లాసెస్ ఎప్పుడైతే చేస్తున్నానో అప్పుడైతే మాత్రము ఈ హండీలోనే చేస్తాను. బిర్యానీ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. బౌల్లో అయితే వేస్తున్నాను, విడివిడిగా వస్తుంది. మీరు కావాలంటే మసాలా అంతా అయినా కూడా మిక్స్ చేసేయచ్చు రైస్కి పట్టేలాగా. లేదు అనుకుంటే కొంచెం మసాలా అక్కడక్కడైనా కూడా ఉంచేసుకోవచ్చు. ఎవరికైతే మసాలా ఎక్కువ తినాలి అనిపిస్తుందో వాళ్ళైతే మసాలాను తీసుకొని ఆ రైస్లో మిక్స్ చేసుకుని తింటారు. కొంచెం లైట్గా తినాలనుకున్న వాళ్ళైతే ఇప్పుడు నేను మిక్స్ చేస్తున్నాను కదా, అలాగే అయినా కూడా తినేయచ్చు.
మా ఇంట్లో వారానికి 3 రోజులు మేము బిర్యానీ తింటూనే ఉంటాము. అయినా కానీ బిర్యానీని ఎప్పుడైతే చూస్తామో నోట్లో అయితే మాత్రం నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలాగో మార్నింగే కాబట్టి నేను ఎలాగో తినను. ఒకేసారి ఆఫ్టర్నూన్ 10 o'clockకి లేదన్నా 10:30కి అయితే మాత్రము ఫుల్గా కుమ్మేస్తాను. మీకు లాస్ట్లో అయితే బిర్యానీ హండీ కూడా చూపిస్తున్నాను చూడండి. కింద అయితే మాత్రము కొంచెం కూడా అతుక్కోదు, మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఎలాగో ఇప్పుడు చికెన్ కూడా డీప్ ఫ్రై చేస్తున్నాను కదా, ఫస్ట్ అయితే ఈ కార్న్ మిక్చర్ అయితే చేసేసుకుందాము. దాని తర్వాత అయితే చికెన్ కూడా డీప్ ఫ్రై చేద్దాము ఒకే ఆయిల్లో అనుకున్నాను.
కాకపోతే అయితే మాత్రము ఈ మిక్చర్కి అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఆయిల్ అంతా అయితే కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా దానిలో అయితే నాకు చికెన్ ఫ్రై చేయాలని అయితే అసలు అనిపించలేదు. అందుకని అయితే మళ్ళీ సపరేట్గా ఆయిల్ పెట్టుకొని దానిలో అయితేనే చికెన్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కార్న్ మిక్చర్ అయితే నేను చేసినటువంటి ఒక 3 డేస్కే మొత్తం అయితే ఖాళీ చేసాము. అందుకని ఈరోజు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు ఆ ప్యాకెట్ కూడా నీట్గానే చూపించాను అనుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మీరైతే ఈ కార్న్ పోహాని అయితే యాడ్ చేయండి. అప్పుడైతేనే కొంచెం బాగా ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ కొంచెం తక్కువ హీట్ అయినప్పుడు యాడ్ చేస్తే మాత్రము అంత బాగా ఫ్రై అవడం లేదు. లాస్ట్ టైం అయితే ఈ మిక్చర్ చేసేటప్పుడు నేను దీనిలో పుట్నాల పప్పు అయితే యాడ్ చేయలేదు. ఈసారి అయితే మాత్రము పుట్నాల పప్పు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేస్తున్నాను. దానివల్ల అయితే టేస్ట్ ఇంకా బాగా వచ్చింది. మీరు కూడా అయితే ఈసారి యాడ్ చేసుకోవచ్చు. హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు అని చెప్పి అయితే ఈరోజు ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే దీనిలో పుట్నాల పప్పు యాడ్ చేసుకోండి, క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకోండి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లోకి తీసేసుకోండి. వీటితో పాటు అయితే కొన్ని పీనట్స్ కూడా వేయించేసుకోండి. నాకైతే మొన్న పీనట్లన్నీ వేయించేసాను, హాఫ్లు మాత్రమే మిగిలిపోయాయి. అందుకని ఎలాగో దీంట్లో అయినా వాడుకోవచ్చు హాఫ్లన్నీ అని చెప్పేసి అయితే ఇప్పుడు ఆ హాఫ్లను కూడా ఫ్రై చేసేస్తూ ఉన్నాను. ఫుల్ పీనట్లు అయితే ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. హాఫ్లు అయితే మాత్రము చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. లేదంటే మీరు అలాగే వదిలేస్తే మాత్రము కిందంతా మాడిపోతాయి. అందుకనేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ప్యాన్ కొంచెం చిన్నదే పెట్టుకున్నాను కాబట్టి ఆయిల్ అనేది తక్కువగానే యాడ్ చేసుకున్నాను. మీరు కనుక ఎక్కువ ఆయిల్ యాడ్ చేశారు అంటే చాలు, ఏదన్నా స్ట్రైనర్ లాంటిది స్టీల్ స్ట్రైనర్ పెట్టేసుకొని దానిలో అయితే ఈ పప్పులు అవన్నీ యాడ్ చేశారు అంటే చాలు, అవి ఫ్రై అయిన తర్వాత మీరు ఆ స్ట్రైనర్ని పైకి తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను అన్నీ ఆయిల్లో వేసేసైనా కొంచెం ఫాస్ట్గానే తీసేసుకుంటూ ఉన్నాను. లాస్ట్లో అయితే మాత్రము కార్న్ పోహాన్ అయితే యాడ్ చేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. నేనైతే ఈసారి పేపర్ టవల్ కూడా వేసాను అనమాట, చాలా ఎక్కువగానే ఆయిల్ తీసేసుకుంటుంది అని చెప్పి. దీనిలో అయితే సాల్ట్ కూడా ఎక్కువగా అక్కర్లేదు, కొంచెం సాల్ట్ యాడ్ చేసినా కూడా సరిపోతుంది. దాంతోపాటు కొంచెం చిల్లీ పౌడర్ అయితే కూడా యాడ్ చేసుకోండి. మీరు వేసేటువంటి సాల్ట్ అయితే మాత్రము లాస్ట్లో కిందనే ఉండిపోతుంది. అందుకని అయితే ఈసారి నేను చాలా తక్కువగానే యాడ్ చేశాను సాల్ట్ అనేది అయితే మాత్రము. ఈ పోహా కూడా అయితే ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేశాను. దీనివల్ల అయితే మాత్రము అంతా మిక్చరు చాలా కరెక్ట్గా వచ్చినట్టు అనిపించింది. లాస్ట్ టైం అయితే కార్న్ పోహా మాత్రమే కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఈసారి అయితే మాత్రము అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో వేశాను. ఇది సెకండ్ టైం చేస్తున్నాను కాబట్టి కొన్ని అయితే నాకు తెలిసాయన్నమాట. దానివల్ల అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్ అనిపించింది. చిల్లీ పౌడర్ అనేది అయితే మాత్రము కార్న్ పోహాకే ఎక్కువగా తీసేసుకుంటుంది, ఇంకా మిగతా వాటికి ఏటికి కూడా పట్టడం లేదు. అందుకనేసి అయితే నేను లైట్గానే యాడ్ చేశాను కారం అనేది. సాల్ట్ కూడా తక్కువగానే యాడ్ చేసుకోండి. సాల్టు కారము యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఊరికే ఎక్కువగా మిక్స్ చేస్తే చాలు కార్న్ పోహా కానీ అటుకులు కానీ అయితే విరిగిపోతాయి. అందుకని అయితే కొంచెం ఈజీగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది ఇంకా కొంచెం హాట్గానే ఉంది, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను. కావాలన్నప్పుడు అయితే మాత్రము నీట్గా తీసుకొని తినేయచ్చు.
ఇప్పుడైతే నేను చేసినటువంటి మిక్చర్ని ఆ డబ్బాలో అయితే యాడ్ చేసి పైన పెట్టేస్తున్నాను. పిల్లలకైతే క్రిస్పీగా సాల్టీగా నచ్చుతుంది కదా, అలాంటి వాళ్ళకైతే మాత్రము ఇవి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు చీటోస్ అవి ఇవి తెచ్చిపెట్టలో అయితే సాల్ట్ చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇది మనం ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి మనం సాల్ట్ అనేది తక్కువగానే యాడ్ చేస్తాము. వాళ్ళకి కూడా క్రిస్పీగా తిన్న ఫీల్ వస్తుంది, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. వీటిలో అన్నీ మాత్రము హెల్తీ ఐటమ్సే యాడ్ చేస్తున్నాము, ఒక్కటి కూడా అన్హెల్తీ ఐటమ్ అంటూ ఏదీ లేదు. కాకపోతే ఓన్లీ డీప్ ఫ్రై చేసామని మాత్రమే బాధపడాలి. అంతా అయితే మాత్రం మనం వన్ డేలో తినేం కదా, కొంచెం ఒక 1 వీక్ అయినా పడుతుంది కాబట్టి ఏం కాదు అని చెప్పి అయితే నేను మా అమ్మాయి కోసం ఇది ప్రిపేర్ చేశాను. ఇంకా స్వీట్గా అయితే మాత్రం నేను మా అమ్మాయి కోసం గవ్వలు లాంటివి అయితే ప్రిపేర్ చేస్తాను. గవ్వలు కూడా అయితే నేను మైదా పిండితో ప్రిపేర్ చేయను, గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వస్తాయి. ఈసారి వీడియోలో అయితే మాత్రం వాటిని కూడా ఒకసారి చేసి పోస్ట్ అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని దీనిలో అయితే మాత్రము ఇప్పుడు నేను చికెన్ అయితే ఫస్ట్ డీప్ ఫ్రై చేసేస్తున్నాను. దాని తర్వాత అయితే పన్నీర్ని కూడా డీప్ ఫ్రై చేసేసుకుంటాను. ఈ చికెన్ మెజెస్టిక్స్ చేయడం కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏదైనా రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అంటే చాలు వాళ్ళు చెప్పినట్టే ఫాలో అవుతాను. సెకండ్ టైం అయితే మాత్రము నాకు నచ్చినట్టుగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. వాటిలో అయితే కొన్ని చేంజెస్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయన్నమాట. ఫస్ట్ టైం వాళ్ళు చెప్పారు కదా అని అయితే నేను 7 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. ఈసారి అయితే మాత్రము 2 స్పూన్స్ మాత్రమే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ అనేది అయితే మాత్రము అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి కొంచెం అయితే తగ్గించాను. మీరు కావాలంటే ఒక స్పూను మైదా అయినా కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతేనేమో అన్నీ సేమ్గానే వస్తాయి. లాస్ట్లో అయితే మాత్రం మీకు చూడ్డానికి కొంచెం కలర్లో చేంజింగ్ వస్తుంది అంతేను, ఇంతకు మించి అయితే ఇంకేది ఉండదు. ఈరోజైతే కొంచెం కారం కూడా ఎక్కువగా వేద్దాము అనుకుంటున్నాను. లాస్ట్ టైం అయితే నేను సోయా సాస్ అనేది చాలా తక్కువగానే యాడ్ చేశాను. ఈరోజైతే సోయా సాస్ కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తాను. మనకు హోటల్స్లో చూస్తే కొంచెము డార్క్ రెడ్ కలర్ లాగా అలా అనిపిస్తుంది కదా, చిల్లీ చికెన్ అలా తీసుకున్నప్పుడు అయితే వాళ్ళు కొంచెము black and red colour mix అయినట్టుగా వస్తుంది. ఆ కలర్లో రావడం కోసం అయితే ఈరోజు నేను ట్రై చేస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే ఆ కలరే వచ్చింది. ఇటు సైడ్ అయితే నాకు చికెన్ డీప్ ఫ్రై అవుతూ ఉంది, అటు సైడ్ అయితే నేను సాస్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. లాస్ట్ టైం అయితే వీడియో తీయడం కోసం అనేసి అయితే 1 by 1 చేస్తూ ఉన్నాను. టైం అయితే చాలా ఎక్కువగా తీసేసుకుంది. మా ఇంట్లో అయితేనేమో ఈ వంటకి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, అసలు అయితే చేయక్కర్లేదులే ఇంక ఈ వంట అని చెప్పారనమాట. కాకపోతే ఆ రోజు వీడియో కోసము స్టెప్ బై స్టెప్ రావాలి అని చెప్పి అయితే నేను 1 by 1 చేశాను. ఈరోజు అయితే మనకేం ఫుల్ వీడియో ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మనం ఎలా అయినా తీసేసి వచ్చు అని చెప్పి అయితే సైడ్ బై సైడ్ చేసేస్తున్నాను. వంట అయితే మాత్రము చాలా ఫాస్ట్గానే అయిపోయింది. ఫుల్ వీడియో కావాలి అంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డీటెయిల్గా చెక్ చేసుకొని అయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ తినని వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను పన్నీర్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి పన్నీర్ అయితే కూడా చాలా బాగా వచ్చింది. నేను ఆల్రెడీ లంచ్ చేస్తున్నాను కాబట్టి అయితే మీకు టేస్ట్ కూడా చెప్పేస్తున్నాను, చాలా బాగా వచ్చాయి. ఈ మెజెస్టిక్స్ చేయడం కోసం అయితే నేను దీనిలో ఎగ్ కోటింగ్ కూడా యాడ్ చేస్తున్నాను. చికెన్ ఎగ్ తినని వాళ్ళైతే అంతా ప్రాసెస్ అలాగే చేసుకొని లాస్ట్లో అయితే బ్రెడ్ క్రమ్స్లో అయితే రోల్ చేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడైతే వాటికి పైన ఒక కోట్ లాగా వస్తుంది కాబట్టి మీకైతే అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పన్నీర్ని కూడా యాడ్ చేస్తున్నాను. చికెన్ని ఫ్రై చేసేటప్పుడు మీరు ఒక రవ్వ కలిపినా కానీ ఏం కాదు, పన్నీర్ని అయితే మాత్రము డీప్ ఫ్రై చేసేటప్పుడు అసలు ఎక్కువగా కలపకూడదు, అది ప్యాన్కి అయితే టచ్ అయిపోతుంది. మనం ఎక్కడైనా ఆ పైన వేసినటువంటి కోటింగ్ కూడా తీసేసాము అంటే చాలు, పన్నీర్ అంతా ఆయిల్ని ఎక్కువగా తీసేసుకుంటుంది. కాబట్టి కొంచెం అయితే జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. వేసిన తర్వాత ఒక 4-5 మినిట్స్ అయితే అలాగే వదిలేసి తర్వాత అయితే చిన్నగా మిక్స్ చేసుకోండి. పన్నీర్కి అయితే మాత్రం కలర్ కూడా కొంచెం ఎక్కువగానే వచ్చింది. చికెన్కి అయితే అంత ఎక్కువగా కలర్ రావడం లేదు, కానీ పన్నీర్కి అయితే ఎక్కువ కలరే వస్తుంది. పన్నీర్ అయితే మాత్రము లోపలంతా చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఎవరైనా వెజిటేరియన్ వాళ్ళు ఉంటే మాత్రము పన్నీర్ మెజెస్టిక్స్ కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంది. నాకైతే నేను సాస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అయితే జీడిపప్పులు యాడ్ చేయడం మర్చిపోయాను. ఇప్పుడైతే నేను ఈ డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి దీనిలోనే కొన్ని జీడిపప్పులు కూడా అయితే యాడ్ చేసి ఫ్రై చేస్తున్నాను. లాస్ట్లో అయితే పైన చల్లేస్తాను అనమాట. అప్పుడైతే టేస్ట్ చాలా బాగా వస్తుంది. పన్నీర్ అయితే కూడా కొంచెం బాగా కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను పన్నీర్ని అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను రెండు మిక్స్ చేసే చేసేస్తున్నాను, ఏం కాదు అనేసి అయితే ఎలాగో మేమే కదా తింటాము అని చెప్పి అయితే పక్కన పెట్టకుండా ఒకేసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే డిఫరెంట్గా అయినా కూడా చేసేసుకోవచ్చు. సాస్ ప్రిపేర్ చేయడం అయితే ప్రాసెస్ అంతా సేమే కాబట్టి నేను అందుకని రెండింటిని కలిపేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి వాడినటువంటి ఆయిల్ అయితే మాత్రం మళ్ళీ నేను నెక్స్ట్ టైం యూస్ చేసుకోను, వాటిని అయితే పారేస్తాను అనమాట, ట్రాష్లో వేసేస్తాను. సింక్లో కనుక వేసాము అంటే చాలు కిందంతా క్లాగ్ అయిపోతుంది, అందుకోసం అనేసి అయితే ట్రాష్లో వేసేస్తాను. అయితే మనము చిల్లీ చికెన్ ఆర్డర్ చేసినప్పుడు కొంచెం రెడ్ బ్లాక్ కలర్ మిక్స్ అయినట్టుగా వస్తుంది కదా, అలా రావాలి అంటే మీరు సోయా సాస్ అనేది డార్క్ కలర్ సోయా సాస్ వాడాలి. లేదంటే నార్మల్ సోయా సాస్ ఉంటే కొంచెం ఎక్కువగా సోయా సాస్ యాడ్ చేసుకోండి, అప్పుడైతేనే కలర్ అనేది కొంచెం బ్లాక్ కలర్లో చేంజ్ అవుతుంది. ఇక్కడైతే నేను చిల్లీస్ కొంచెమే వాడాను, చిల్లీ పౌడర్ అయితే కూడా వాడుతున్నాను. దానివల్ల అయితే కొంచెం కలర్ అనేది రెడ్ కలర్లో కూడా వస్తుంది. లేదంటే కెచప్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ యోగట్ యాడ్ చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ కెచప్ ఏమీ వాడడం లేదు. కొన్ని వాటర్ అయితే కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువ వాటర్ ఉన్నా కూడా గ్రేవీ మంచిగా వచ్చినట్టు అనిపించింది అనమాట నాకైతేనేమో. కొంచెం డ్రైగా ఉంటేనే మాకు నచ్చుతుంది అని చెప్పి అయితే నేను వాటర్ అనేది తక్కువగానే యాడ్ చేశాను. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనిపిస్తే మాత్రము కొంచెం వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి సాల్ట్ అన్నీ చెక్ చేసుకోండి, ఏదన్నా తక్కువ ఉంటే మాత్రము కారం అలాంటివి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే చిల్లీస్ రెండే యాడ్ చేశాను, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ గ్రీన్ చిల్లీస్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మీకు నచ్చితే రెడ్ కలర్ బెల్ పెప్పర్ కానీ లేదంటే గ్రీన్ కలర్ బెల్ పెప్పర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీనిలో ఫ్రై చేసినటువంటి క్యాషూ నట్స్ కూడా యాడ్ చేశాను. ఇవి కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీరు చికెన్ పీసెస్, వాటిని కూడా అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ అండ్ పన్నీర్ మెజెస్టిక్స్ అయితే కూడా రెడీ అయిపోతాయి. ఆల్రెడీ నేను మార్నింగే చికెన్ దమ్ బిర్యానీ చేసేస్తున్నా కాబట్టి ఇంకా సైడ్ డిష్గా అయితే ఈ పన్నీర్ మెజెస్టిక్స్ చికెన్ మెజెస్టిక్స్ పెట్టుకొని అయితే తినేస్తాము.
టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చాయి. అయితే వీటిని బౌల్లో తీసి పెట్టేసుకొని వచ్చినటువంటి ఆయిల్ అంతా కూడా ఒక డబ్బాలో అయితే తీసి పెట్టేస్తాను ట్రాష్లో వేసేయడం కోసము. ప్యాన్స్ అన్నిటినీ అయితే కూడా నీట్గా కడిగేస్తాను. ఇప్పుడైతే టైం కూడా 10:30 అలా అయిపోతుంది అనమాట. పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను ఫుడ్ పెట్టుకొని అయితే లంచ్ కాదు, ఇలా బ్రేక్ఫాస్ట్ కాదు కాబట్టి బ్రంచ్ అయితే తినేస్తాను అనమాట. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.